నమస్కారం అండి, welcome to Telugu ex Christian YouTube channel. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన్న బెల్ కూడా మీరు యాక్టివేషన్ చేసి పెట్టుకోండి. మన ఛానల్కు సంబంధించి చాలా మంది రిపోర్ట్లు కొడుతున్నారు. ఈ వీడియో చూస్తున్నటువంటి వాళ్ళు మీరందరూ కూడా లైక్ చేయండి, ఒక మంచి కామెంట్ చేయండి. మీరు ఇచ్చే ప్రతి లైక్ కూడా మన యూట్యూబ్ ఛానల్కు గుడ్ ఇంప్రెసివ్లోకి వెళ్ళి వీడియో ఎక్కువ మందికి రీచ్ అయ్యే విధంగా జరుగుతుంది. సో ఇప్పుడు మనం పాయింట్లోకి వెళ్ళిపోదాం. అసలు ఈ పాస్టర్లందరూ ఎప్పుడు చూసినా ఫస్ట్ ఏమంటారు అంటే, ఈ క్రైస్తవ సిద్ధాంతాలు కానీ క్రైస్తవ మత ప్రచారకులందరూ కూడా మేము మత ప్రచారం చేయట్లేదండి, తాగుబోతులు మారుస్తాం, వ్యభిచారులు మారుస్తాం, దొంగలు మారుస్తాం. అమ్మ ఇది ఒక బతుకు. ఈ బతుకు బతికే వీళ్ళకు ఇవన్నీ స్టాక్ డైలాగ్స్ ఉంటాయి అన్నమాట ఇవన్నీ. కానీ చేసేది పాస్టర్లే. మళ్ళా విశ్వాస సంగతి పక్కన పెట్టండి, ఈ వృత్తులు ఎక్కువగా పాస్టర్లే చేస్తా ఉన్నారు. సో వాటన్నిటి గురించి ఈ వీడియోలో వస్తాయి మీతో ఆధారాలతో సహా. ఇటువంటి ఆధారాలు గతంలో ఎన్నో నేను కానీ మా వాళ్ళందరూ కానీ ఎప్పటికప్పుడు బయట పెడుతూనే ఉన్నారు. ఇంకా ఇప్పుడు మరొకసారి కూడా బయట పెడుతూనే ఉన్నాను. ఇప్పుడు రీసెంట్ గా పాస్టర్ హనీ జాన్సన్ కు సంబంధించినటువంటి కొన్ని ఆడియో రికార్డులు మీరందరూ విన్నారు. మళ్ళీ ఇక్కడ నేను ప్లే చేసి ఎందుకు టైం వేస్ట్, నేను స్ట్రైట్ గా పాయింట్కి వస్తున్నాను. ఇప్పటివరకు మన ex christian ఛానల్లో హనీ జాన్సన్ కు సంబంధించి నేను ఇంతవరకు ఒక్క వీడియో కూడా చేయలే. వాడి ఫేస్ ఒక్క వీడియో అంటే ఒక వీడియో కూడా చేయలేదు. వాడు ఈ మధ్య అప్పుడప్పుడు ఒకసారి నా మీద లైవ్లు పెట్టి నా గురించి మాట్లాడటువంటి, నా షార్ట్ ఫిల్మ్ గురించి మాట్లాడే సందర్భాలు ఉన్నాయి. కానీ అసలు దీన్ని నేను ఇంతవరకు ఇప్పుడు పట్టించుకోలేదు అనమాట. ఎందుకు ఈ చిల్లరగాడని చెప్పేసి సరే వదిలేసండి. అంటే ఇప్పుడు కూడా ఈ వీడియో ప్రత్యేకంగా వీడి గురించి అయితే కాదు, సామాన్యమైనటువంటి హిందువులందరికీ కూడా పాస్టర్లు రాగానే అరే రెస్పెక్ట్ ఇవ్వడం అని ఇట్లాంటి జరుగుతున్నాయి కదా, అసలు వీళ్ళు ఎంత క్రూరమైనటువంటి వాళ్ళు అనేది ఆధారాలతో సహా బయట పెట్టడం అనేది నా లక్ష్యం అనమాట. ఫస్ట్ ఈ ఈ హనీ జాన్సన్ గాడు మొన్న మాట్లాడినటువంటి ఆడియో రికార్డులో మాకు నాకు తెలిసి తల్లి అంత వయసు ఉంటుంది అనమాట. మన వీడియోలో కూడా చూశారు. ఆమెను పట్టుకొని నేను రంకు మొగుణ్ణి అని చెప్పేసి ఇంకా నోటికి చెప్పలేనటువంటి నానా మాటలు మాట్లాడాడు. ఏదో పుచ్చిపోయింది, నేను ఆయింట్మెంట్ రాస్తానని చెప్పేసి వాళ్ళ మాట్లాడడం, ఇవన్నీ బయటకు వచ్చిన తర్వాత అంటే ఇవన్నీ అంటే వీళ్ళు ఎప్పుడు చేశారు అంటే క్రిస్టియన్లోకి వచ్చి బాప్తిసం తీసుకొని పాస్టర్ని నేను మంచి విషయాలు ప్రచారం చేస్తున్నాను అన్నటువంటి ఆ తరువాత అన్నమాట ఇవన్నీ చేసింది వీళ్ళు పాస్టర్లు. ఓకేనా? సో వీటిని సమర్థిస్తున్నటువంటి అగ్ని దర్శనం వాడి వీడికంటే తర్వాత ఇంకా వాటికి సంబంధించిన ఆడియో రికార్డులు వీడియోలు కూడా మనం ఛాన్సాలు విని ఉన్నాం. ఇవన్నీ కూడా వీళ్ళు పాస్టర్లు అయిన తర్వాత చేసినటువంటి రంకు సంబంధాలు అనమాట. అసలు చర్చిలో ఏం జరుగుతుంది, ఇవన్నీ వీళ్ళకి సర్వసాధారణం. పాస్టర్లు అక్రమ సంబంధాలు పెట్టుకోవడం, దాంతో దీంతో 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 అని చెప్పేసి ఇవన్నీ కూడా వీళ్ళకి సర్వసాధారణ కామన్ అన్నమాట. ఇవన్నీ కూడా ఈ విశ్వాసులేమో చూసి చూనట్టు, లేకపోతే మళ్ళీ సారీ చెప్పడం.
ఈ పాస్టర్ల బతుకులే బతుకులు. రోజుకు పదిసార్లు సారీ చెప్తుంటారు, sorry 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 sorry. అంటే దీనికి సారీ చెప్పడం అనేది డైలీ చేయాల్సిన అన్ని చేయడం సారీ, ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టడం సారీ, మళ్ళీ వాడిని తిట్టడం వినిది మళ్ళీ సారీ. ఈ పాస్టర్లు రోజుకు పదిసార్లు సారీ చెప్తుంటారు. అసలు సారీ అంటే ఏంటి, అసలు దానికి ఉన్నటువంటి విలువ ఏందని చెప్పేసి ఏ సంకరతండ్రి పాస్టర్లకు తెలియదు. ఎప్పుడు పడితే అప్పుడు సారీ చెప్పడమే, చేయాల్సిన అన్ని చేయడం sorry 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 sorry. ఏం బతుకులు రా మీవి? ఇప్పుడు సారీ చెప్పినంత మాత్రాన ఆ మాటలన్నీ తిరిగి వచ్చేస్తాయా? ఒక ఆడపిల్లను పెట్టుకొని అన్ని బూతులు తిట్టి మళ్ళీ మేము స్త్రీలకు గౌరవం ఇస్తాము, స్త్రీలు అంటే మాకు రెస్పెక్ట్ అని చెప్పి సొల్లు కబుర్లు చెప్పి మళ్ళీ సారీ తిట్టేసి మనకు వీడియో పెట్టాడు. అంటే ఒక ఆడియో రికార్డు, దొంగ ఏడుపులు ఏడ్చుకుంటూ నేను హనీ జాన్సన్ వాళ్ళ భార్యని అని చెప్పేసి ఆవిడ ఏడ్చుకుంటూ మళ్ళీ వీడియో ఏడ్చుకుంటూ కూడా ఒక ఆడియో రికార్డు పెట్టారు. మరి ఆ భార్య నెంబర్ సంఖ్య ఎంతో నాకు తెలియదు. ఎందుకంటున్నానంటే ఇప్పుడు రంగు సంబంధాలు ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి, చాలా విషయాలు తెలుసు అని చెప్పేసి అన్నారంటే ఇంకా ఇట్లా రంగులు చాలా ఉన్నాయన్నమాట. వాటి గురించి ఆవిడ మాట్లాడింది. ఇంకా నేను వీడియోలు నేను చేయాలనుకోవట్లేదు, మన వాళ్ళే మాకు వ్యతిరేకంగా వీడియోలు పెడుతున్న చాలా దుర్పరిస్థితి. ఇది బతుకు ఒక మళ్ళీ సిగ్గు శరం రోషం పౌరుషం. చూడండి ఇప్పుడు నేను చెప్తాను చూడండి ఈ వీడియో ముఖంగా, వీడు మళ్ళీ వస్తాడు, మళ్ళీ వచ్చి ప్రభు అయిన యేసుక్రీస్తు పేరుటువంటి వీడియో చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారము, నేను మతం మందుల మీద యుద్ధం చేస్తున్నా అని చెప్పేసి మళ్ళీ సులుక అంటే సిగ్గు శరం లేకుండా మళ్ళీ ఈ వీడియోలు కూడా చేస్తాడు చూడండి. పాస్టర్ అందరూ అంతే, వాడు ఎక్కువ తక్కువ కాదు, ఒకరు తక్కువ ఎక్కువ కాదనమాట. సరే ఇప్పుడు ఆ విషయాన్ని పక్కన పెడదాం. సో ఇప్పుడు ఈ హనీ జాన్సన్ టాపిక్ గురించి మీరు విన్నారు కదా. అట్లాగే చిల్లర కోసం అంటే ఇప్పుడు ఈ రంగు సంబంధాలు, ఈ వ్యభిచార సంబంధాలు మీరు విన్నారు. నెక్స్ట్ ఇంకో పాయింట్ ఏంటంటే చర్చిలో రీసెంట్గా మన తూర్పుగోదావరి జిల్లాలో కావచ్చు, సికింద్రాబాద్లో కావచ్చు, ఒక చర్చిలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కానుకల కోసము ఈ విశ్వాసులు నా వాళ్ళంటే నా వాళ్ళు, లేకపోతే వీళ్ళందరూ ఇచ్చేటువంటి కానుకలు దశంభాగాలు నావంటే నావని చెప్పేసి ఎంత రౌడీలాగా చిల్లర కోసం ఎంత చిల్లరగా కొట్టుకుంటున్నారో ఒకసారి ఈ వీడియో క్లిప్పింగ్ చూడండి.
పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం లూథరన్ చర్చిలో పాస్టర్లు బాహాబాహికి దిగారు. మొదటి ఆదివారం ప్రార్థనలతో ఇద్దరి పాస్టర్ల మధ్య గొడవ జరిగింది. కానుకల వాటాల విషయంలో ఈ గొడవ జరిగినట్లు తెలుస్తోంది. ఆధిపత్య పోరులో రెండు వర్గాలుగా చీలిపోయి పరస్పరం దాడి చేసుకున్నారు. ఆదివారం ప్రార్థనలు రణరంగాన్ని తలపించింది. ప్రార్థనలు చేసేందుకు పాస్టర్లు చంద్రశేఖర్, నవకుమార్ పోటీ పడడంతో వాగ్వాదం మొదలైంది. చర్చ్ కమిటీ సభ్యులు కూడా రెండుగా చీలిపోయి కొట్టుకోవడంతో రచ్చగా మారింది. దీంతో చర్చికొచ్చిన జనం భయాందోళనతో పరుగులు తీశారు. పోలీసులు చర్చికి చేరుకొని రెండు గ్రూపులను శాంతపరిచారు.
అక్కడ ఎవడో కొట్టాడు, అలా ఆయన.
ఇది వచ్చేసి వెస్ట్ గోదావరి జిల్లా నర్సాపురంలో జరిగింది. ఇప్పుడు రీసెంట్గా వన్ వీక్ క్రితం అనుకుంటా. ఇంతకుముందు సికింద్రాబాద్లో జరిగింది. ఇంకా ఇంకా చాలా చోట్ల కూడా బయటకు వస్తూనే ఉన్నాయి పాస్టర్లు కొట్టుకోవడం. అంటే ఈ పాస్టర్లు ఒకరొకరు కొట్టుకునే తీరును చూసి చర్చిలో ఉన్నటువంటి విశ్వాసులందరూ భయంతో ఆ చర్చి వదిలి పరిగెత్తుకుంటూ పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే అప్పటికప్పుడు పోలీసులు వచ్చి ఈ గ్యాప్లో వీళ్ళు చేసినటువంటి రగడకు మీడియా కూడా అప్పటికప్పుడు వచ్చేసింది అనమాట. ఈ పోలీసులు వచ్చేంత వరకు, ఈ వార్త విన్న తర్వాత మీడియా ఆ చర్చికి వచ్చేంత వరకు కూడా సిగ్గు లేకుండా చిల్లర కోసము ఈ పాస్టర్లందరూ కొట్టుకుంటా ఉన్నారు. మేము బా మేము క్రైస్తవులకు వచ్చిన తర్వాత మేము తాగోలు మానేశాము, గొడవలు మానేశాము అని చెప్పి వీళ్ళు చర్చిలో కొట్లాడుకుంటున్నారు అనమాట. ఇదే మన కొత్తనా, లేకపోతే వీళ్ళందరూ కలిసి భయంతో పరిగెత్తుకుంటూ పోయేసరికి కొన్ని వీడియో రూపంలో మనకు దొరికింది కాబట్టి ఈ విషయాలు బయటపడ్డాయి. ప్రతి చర్చిలో ఇంతే. మీరు ఈ ఊర్లో ఇరవై చర్చిలు ఎందుకు వస్తాయంటే ఈ చర్చకు వచ్చే కానుకలన్నీ కూడా ఒకళ్ళే వాడుకుంటున్నాడు, నాకు కూడా హక్కు ఉంది కదా అని చెప్పి అన్న భావంతో ఆ హక్కుతోటి వీడు కొత్త వ్యాపారం పెట్టుకుంటాడు. అది కొంచెం డెవలప్ అయిన తర్వాత అరే ఈ బిజినెస్ ఏదో బాగుంది అని చెప్పేసి ఇంకొకటి స్టార్ట్ చేస్తున్నాడు అనమాట. వాడికి పోటీగా ఈడు, వీడికి పోటీగా వాడు. అందుకే ఈ చర్చికి వెళ్ళే వాళ్ళు ఆ చర్చికి వెళ్ళకూడదు, ఆ చర్చికి వెళ్ళే వాళ్ళు ఈ చర్చికి వెళ్ళకూడదు అని చెప్పేసి. ఎందుకంటే ఈ చర్చికి వచ్చే కానుకలు అక్కడికి వెళ్తాయి కాబట్టి, ఆ చర్చికి వచ్చే కానుకలు ఇక్కడికి వస్తాయి కాబట్టి. అంటే ఎవరి వ్యాపారం వాళ్ళదే. అంటే మొత్తం ఇది బిజినెస్ మార్కెటింగ్ మతం అనమాట ఒక మాటలు చెప్పాలంటే. ఇంకొక పాయింట్ మీకు మెయిన్గా చెప్ చెప్పొచ్చే పాయింట్ ఏంటంటే, ఇది రీసెంట్గా పాస్టర్లు అనే వాడికి ఎథిక్స్, నీతి, మానవత్వం, మంచితనము, వాటితో పాటు ఈ పాస్టర్ అనే ఈ రూపం ధరించినటువంటి వాళ్ళ తల్లిదండ్రులకు కూడా ఇవన్నీ ఏమి ఉండవు అన్నమాట. దీనికి ఉదాహరణగా మొన్న కోనసీమ ప్రాంతంలో జరిగింది. ఆ అంటే విషయం ఏంటంటే మీకు కొంచెం షార్ట్ కట్ లో చెప్తాను. ఒక ఇరవై ఒకటి సంవత్సరాల్లో ఉన్నటువంటి నీలిమ అనే ఒక అమ్మాయి ఆ పాస్టర్ అని చెప్పేసి వాడు పేరేదో గుర్రము జార్జో జార్జో ఏదో ఉంది, వాడినంట పెళ్లి చేసుకుంది. అంటే వాడే ఈ అమ్మాయి వెంట పడి పెళ్లి చేసుకున్నాడు. కానీ వాడికి అంతకుముందే పెళ్ళైంది, అంతకుముందే పెళ్ళయ్యి డైవర్స్ అయింది. అంటే ఈ పాస్టర్లకి యాభై ఏళ్ళు వచ్చినా అరవై ఏళ్ళు వచ్చినా పెళ్ళిళ్ళు అవుతూనే ఉంటాయన్నమాట వీళ్ళకు. వాడి జీవితకాలం ముగించే సమయానికి ఆ భార్య ఎన్నో నెంబరు మరి. ఇంత ఫస్ట్ టైం కాదు, డైలీ వింటున్నాం మనం.
సరే, ఇప్పుడు టాపిక్లోకి మనం వచ్చేద్దాము. ఫస్ట్ పెళ్ళైందంట, డైవర్స్ అయితే పూర్తిగా కాలేదంట. ఈ విషయం అయితే చెప్పిండంట, నాకు ఫస్ట్ పెళ్ళి అయితే ఆమెతో డైవర్స్ అని చెప్పి చెప్పిండంట. చెప్పిన తర్వాత నాకు నువ్వంటే బాగా ఇష్టం, నాకు నచ్చావు, నేను పెళ్లి చేసుకుంటా అని చెప్పేసి అప్పటికప్పుడే వాళ్ళ ఇంట్లోనే బెడ్ రూమ్లోకి వెళ్ళి తాళి తాళిబొట్టు కట్టేశాడంట. తాళిబొట్టు కట్టేసిన తర్వాత తర్వాత వీడికి ఏం చేశాడు తెలుసా పాస్టరు, చర్చికి వచ్చే అమ్మాయిలను ఉద్యోగాల పేరుతో బయట దేశాలకు పెద్ద పెద్ద వాళ్ళకి వాళ్ళ పక్కలో వేయడానికి పంపిస్తున్నారంట. ఈ విషయం చూసిన నీలిమ ఇది కరెక్ట్ కాదు కదా అని చెప్పేసి భార్య కదా కొంతమందికి చెప్పడం ట్రై చేసిందంట. అదే రే ఇంత దారుణం అంత బయటపడుతుంది ఎలా రా బాబా అని చెప్పేసి వాడు ఏం చేశాడు తెలుసా, వాళ్ళమ్మ వాళ్ళమ్మ పేరు రాజేశ్వరి అంట, గుర్రం రాజేశ్వరి, వాళ్ళ నాన్న పేరు బాబ్జీ, గుర్రం బాబ్జీ. వీళ్ళిద్దరు కలిసి ఈ అమ్మాయికి నిత్య పెళ్లి కూతురు, ఈ అమ్మాయికి పన్నెండు పెళ్లిళ్ళైనాయి. వీళ్ళు మళ్ళీ అమ్మాయి మీద రివర్స్ కేసు పెట్టారన్నమాట. అసలు వాడు ఎందుకు పెట్టాడు, చర్చికి వచ్చే అమ్మాయిలను ఆహా విదేశాలకో లేకపోతే వేరే వాళ్ళ దగ్గర ఎక్స్పోర్ట్ చేస్తూ ఉద్యోగాల పేరుతో బలవంతంగా వ్యభిచారాలకు దింపుతుండడం చూసి అది నచ్చక అలా ఎదిరించి అది కరెక్ట్ కాదని చెప్పి చెప్పే ఈ గుట్టు ఎక్కడ బయటకు వస్తుంది అన్న ఒక ఉద్దేశంతో ఆ అమ్మాయిని శాశ్వతంగా కటకటలోకి నెట్టి వేయాలని చెప్పి ఈ పాస్టర్ గారి యొక్క అమ్మ నాన్న రాజేశ్వరి బాబ్జీ ప్లాన్ చేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఈవిడ నిత్య పెళ్లి కూతురు, ఇప్పటికి పన్నెండు పెళ్లిలేనని చెప్పి చెప్పారండి. అడ్డంగా కంప్లైంట్ ఇచ్చారు. తర్వాత మనకు ఎంక్వైరీలో ఏం తెలిసిందంటే అసలు ఆమెకు ఒక పెళ్లి కూడా కాలేదు, ఆ ఒక్క పెళ్లి వీరితోనే అయింది, ఆ పెళ్లికి సంబంధించిన ఫోటోలే ఉన్నాయి, అసలు ఈమె అలాంటి ఏమి జరగలేదని చెప్పి చెప్పింది. అసలు
ఒక నీలిమ అనే మహిళ పన్నెండు మందిని వివాహం చేసుకుని మోసం చేసి బ్లాక్మెయిల్ చేస్తుందనే విధంగా ఆవిడ ఎలిగేషన్ చేయడం జరిగింది. ఆ ఎలిగేషన్స్ మీద నిన్న విచారించడం జరిగింది. మేము అలాంటి ఎలిగేషన్ నిజమని చెప్పడానికి ఎలాంటి ఆధారాలు ఆవిడ ఇవ్వలేదు. మా విచారణలో కూడా ఈమె ఇన్ని వివాహాలు చేసుకున్నట్టుగా, ఇంతమందిని మోసం చేసినట్టుగా మాకు ఇప్పటి వరకు లభ్యం కాలేదు.
వీడికి మనిషి అన్న వాడికి ఎథిక్స్ ఉంటాయా? అరే మనం ఒక అబద్ధం చెప్తున్నాం ఒక ఆడపిల్ల మీద, అమ్మాయి వయసు ఇరవై ఒకటి, మనం పన్నెండు పెళ్ళి అని చెప్పేసి అబద్ధం చెప్పి అమ్మాయి జీవితం నాశనం చేద్దాము అని ఇలాంటి ఆలోచనలు ఎలా వస్తున్నాయి? మనిషి అన్న వాడికి వస్తాయా? అమ్మాయిని ఇలా సోషల్ కేసు పెట్టించి అమ్మాయికి తప్పుడు కేసు పెట్టి జైలు పెట్టిద్దాము, అమ్మాయి జైల్లో ఉంటే నోరు నొక్కేస్తే మనం గుట్టు రట్టు కాకుండా మన వ్యాపారం మనం చేసుకోవచ్చు. వ్యాపారం అంటే ఏంది? అమ్మాయిలు ఎక్స్పెక్ట్ చర్చికి రావడము, వచ్చినటువంటి అమ్మాయిల మీద ఫోకస్ పెట్టడము, విదేశాలకు ఎక్స్పోర్ట్ చేయడం. అసలు ఆ నీలిమ గారు ఆ చర్చిలో జరిగినటువంటి విషయం మీద ఏం మాట్లాడుతున్నారో ఒకసారి ఈ వీడియో క్లిప్పింగ్ చూడండి.
ఇతను ఏంటంటే చర్చ్ అని పేరుతో మోసం చేసి అక్కడ చర్చిలోకి వెళ్ళి అమ్మాయిలందరినీ వేరే వేరే కంట్రీస్ పంపుదామని, I mean job ఇప్పిస్తామని చెప్పి వేరే వేరే కంట్రీస్కి పంపుతున్నారండి. ఇది అక్కడ జరుగుతుంది. మేము బయట పెట్టామని చెప్పి.
అతను చర్చి పాస్టర్ అండి. పాస్టర్ అయి హిందూ అని చెప్పి పెళ్లి చేసుకుని మోసం చేసి ఆడు చర్చికి వచ్చిన అమ్మాయిలందరినీ వేరే చర్చిని ప్రార్థన అని చెప్పేసి వేరే ఊర్లో నాకు కంపెనీ ఉంది, హైదరాబాద్లో కంపెనీ ఉంది, జాబ్లు ఇప్పిస్తానని చెప్పి తీసుకెళ్ళి ఆయన వేరే కంట్రీకి అమ్ముకుంటున్నాడు. అది మొత్తం అందరికీ తెలుసున్నా కూడా చాలా మందికి కానీ బయటకు రావట్లేదు. ముందర భార్యకి మొత్తం సమస్తం తెలుసు. తెలిసి ఆవిడ చంపేస్తానని వీళ్ళు బెదిరించడంతో ముందర భార్య బయటకు రావట్లేదు. మొత్తం ఆ భార్య చెప్పింది. అక్కడ మేము ఎంక్వైరీ చేస్తే ఎంక్వైరీలో కూడా తెలియందండి ఇతను మా ఆడవాళ్ళని వేరే కంట్రీకి తీసుకెళ్ళి అమ్ముకుంటాడని.
ఒకవేళ నీలిమ గారు ఒకవేళ ఈ వీడియో చూస్తుంటే మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. అసలు ఆ కేసు సంబంధించినటువంటి డీటెయిల్స్ ఏంటో మాకు కంప్లీట్గా విత్ ఆధారాలతో సహా మాకు ఇవ్వండి. దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలో మా ప్రయత్నం అయితే మేము చేస్తాము. ఓకే నీలిమ గారు, మీకే చెప్తున్నాను. మరి ఈవిడ చెప్పిన ఆరోపణలు అబద్ధము. మా చర్చిలో ఒక అమ్మాయిని కూడా కంట్రీస్లో తీసుకెళ్లి ఇట్లాంటి తప్పు పనులు చేయలేదు అని చెప్పేసి వాడు వచ్చి ఏమని చెప్పాడంటే వాడు కూడా చెప్పలేదు. ఒక దేవుడు అంటే భయం లేదు. పైకి చెప్తారు మాకు దేవుడు భయం ఉందండి అని. కానీ దేవుడు అనే పేరు పెట్టుకొని విశ్వాసుల దగ్గర ప్రార్థనలతోటి వాళ్ళ దగ్గర కానుకల దశంభాగాలు దొబ్బి మళ్ళీ వాళ్ళతో వాళ్ళలోని ఇల్లీగల్ రిలేషన్స్ పెట్టుకొని అసలు ఇంత నీచ నికృష్టమైనటువంటి దరిద్రమైనటువంటి ఈ మతము ఎక్కడైనా ఉంటుందా? ఇట్లాంటి వాళ్ళు క్రిస్టియన్స్లు కాకుండా ఇవి ఎక్కడైనా కనిపిస్తారా? కాబట్టి ఈ వీడియో నేను మీకు ఎన్నోసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఈ చర్చికి వెళ్ళే ఆడపిల్లలు, చిన్నపిల్లలు జాగ్రత్త, ఒంటరిగా వెళ్ళకండి. వెళ్తే వెళ్ళరు. ఇప్పుడు క్రిస్టియన్స్ నేను చెప్పినంత మాత్రాన నా మాట విని మీరు చర్చి మానేస్తారని చెప్పి నేను అనుకోవట్లేదు. బట్ మీ యొక్క అంతరాత్మ ఉంటుంది కదా, ఆ అంతరాత్మకి మీరు రెస్పెక్ట్ ఇవ్వండి. మీరు ఎవ్వరికి భయపడాల్సినటువంటి అవసరం లేదు. తప్పు చేసిన వాడికి భయం ఉంటుంది, మీరు తప్పు చేయట్లేదు కదా, కాబట్టి మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. అసలు నాకు నన్ను అడిగితే చర్చిలకు వెళ్ళడమే వేస్ట్ అంటాను, ముఖ్యంగా చిన్నపిల్లలు, ఆడపిల్లలు. అట్లాగే ఈ గుర్రము, వీటి పేరేదో విచి విచిత్రంగా ఉంది నాకు, వీటి పేరు గుర్రం జార్జ్ ఎవడో నాకు తెలియదు. ఈ చర్చకు ఉన్నటువంటి వాళ్ళు ఎవరన్నా వీడి దగ్గర బలైపోయినటువంటి ఆడపిల్లలు ఎవరన్నా ఉన్నా, లేదా నీలిమ గారు మీకే చెప్తున్నాను, మీరు ఆ సరౌండింగ్లో ఎవరన్నా ఉన్నా ఒక్కసారి మన ఆఫీస్కి ఫోన్ చేయండి. నాకు నా తరపు నుంచి ఏదైనా హెల్ప్ ఉంటే ఖచ్చితంగా నేను చేస్తాను. ఈ కేసును స్ట్రిక్ట్గా ముందుకు తీసుకెళ్ళాలి, చాలా మందికి తెలియాలి అసలు ఏం జరుగుతుంది ఆ చర్చిలో, వాడు అసలు ఏం చేస్తున్నాడు అనేది. ఇది చాలా చిన్న విషయం కాదు, ఇది అమ్మాయిల ఎక్స్పోర్ట్ అండి. ఇది చిన్న విషయం ఎట్లవుతుంది? ఉద్యోగాల పేరుతో చర్చికి వచ్చే వాళ్ళను విదేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తున్నారంట. ఇది చిన్న విషయమా? ఏది ఒక్క రెండు న్యూస్ ఛానల్ వచ్చి వదిలేసింది, అది కూడా శాటిలైట్ ఛానల్లో ఎక్కడైనా వచ్చిందా ఈ న్యూస్? అసలు ఈ న్యూస్ గురించి ఈ వార్తలు విన్న తర్వాత అక్కడ ఉన్నటువంటి వాళ్ళ డిపార్ట్మెంట్ ఏమన్నా ఒక ఎంక్వైరీ వేశారా? సర్చ్ ఆపరేషన్ చేశారా? ఆ చర్చిలో ఉన్నటువంటి వాళ్ళందరినీ అడిగారా? అమ్మాయిలు మిస్ అవుతున్నారా, ఎక్కడికి వెళ్తున్నారు ఏంటని చెప్పేసి ఏదైనా ఎంక్వైరీ లాంటి కమిషన్ చేశారా? అసలు ఏమవుతుందండి? నాకు ఇది చిన్న విషయమా ఇది? దీనికి అసలు వాడు ఏ రోజు ఇంతటితో ఆపుతున్నాడా లేదా ఇంకా చేస్తూనే ఉన్నాడా? వాడు ఒక పెద్ద రౌడీ షీటర్స్ లాగా అమ్మాయిని బెదిరించాడంట, నీ మీద రివర్స్ కేసు పెట్టి జైల్లో పెట్టేస్తారని చెప్పేసి బ్లాక్మెయిల్ చేస్తున్నాడంట.
ఇవన్నీ ఉండి కూడా పాపం మా అమ్మాయి కొంచెం ధైర్యంగా బయటకు వచ్చి చెప్పింది అంటే ఆ ధైర్యం అందరికీ ఉండదు కదా. ఎంతమంది బలవుతున్నారో మరి ఈ సమాజంలో. ఈ మోసం చేసేటోళ్ళు ఇవన్నీ కూడా ఈ పాస్టర్లు అందరు కప్పిపుచ్చుతా ఉంటారు. వాడు మావాడే మా వాడిని వెనకేసుకొద్దాం, మరి వాడు చేసింది బయటకు వస్తే వాడితో పాటు నా పరువు కూడా పోతుంది, మొత్తం క్రిస్టియానిటీకి చెడ్డ పేరు వస్తుంది అన్న ఉద్దేశంతో వీడి వెనక క్రైస్తవ మిషనరీ, క్రైస్తవ సంఘాలన్నీ కూడా వీడి వెనక సపోర్ట్ ఉండి ఇది న్యూస్ బయటకు రాకుండా. ఇప్పుడు మత్తయ్య గారి విషయంలో అంతే కదా జరిగింది. ఇప్పుడు మత్తయ్య గారి విషయంలో ఆ పాప చనిపోయింది చర్చిలో కాదు ఇంట్లో చనిపోయింది అని చెప్పి చెప్పించు అని చెప్పేసి వాడెవడో ఇద్దరు ముగ్గురు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కలిసి ఆ కుటుంబానికి పదహైదు వేలు డబ్బులు ఇచ్చి మళ్ళీ పది మంది కలిసి వాళ్ళ ఇంటికి వెళ్ళి బెదిరించి మళ్ళీ అక్రమంగా ఆత్మకూరు పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లి సిగ్నేచర్ పెట్టించారంట, ఇంట్లోనే చచ్చిపోయిందని చెప్పి చెప్పించి. ఇప్పుడు ఇక్కడ కూడా మరి ఏం జరుగుతుంది ఇవన్నీ కూడా మనము తెలుసుకుందాం. నేను ఇంకా దేని గురించి డీప్గా రీసెర్చ్ చేసి అవసరమైతే మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. లేకపోతే ఈ కోనసీమ ప్రాంతంలో ఈ నీలిమ గారికి సంబంధించినటువంటి కాంటాక్ట్స్లో వాళ్ళే కాదు వీళ్ళు తెలిసినటువంటి మీకు ఉంటే నాకు ఏమైనా పరిచయం చేయండి. మనము మిగతా విషయాలు కావాలంటే మనము ఒక ఇంటర్వ్యూ ప్లాన్ చేసి ఇంకా అసలైన విషయాలు ఏమున్నాయో మనం బయట పెడతాం. ఓకేనా? Thank you so much.